ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మరోపారు మీ ముందు ఉండడానికి ప్రభు సహాయం చేశారు. ఆయనకే మహిమ. మీకు తెలిసినట్లుగా ప్రతిదినము ఉదయం ఎనిమిదిన్నరకు, రాత్రి ఎనిమిదిన్నరకు ఈ ఎలోహిం ఛానల్ నూట ముప్పై ఎనిమిది నంబర్లో నుంచి మరణాత విశ్వాస సమాజం రేపల్లి ఎనిమిదో వార్డు నుంచి ఈ సందేశాలు మీకు అందించబడతా ఉన్నాయి. ఈరోజు మనము ఒక ప్రత్యేకమైనటువంటి తరహాలో జీవం కలిగినటువంటి యొక్క దేవుని సన్నిధిలో యాకోబు జీవితంలో నుంచి ఒక వినూత్నమైనటువంటి మార్పును మనము తీసుకుందాం. దానికి ఆధారంగా నేను రెండు వచనాలు మీకు చదివి వినిపిస్తాను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. యాకోబు బెయేర్షబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు కుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒక దానిని ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకున్నాను. స్తోత్రం చెప్దాం. నేను చెప్తూ ఉన్నాను, పరిశుద్ధ గ్రంథం పరిచయం ఉన్న వాళ్ళందరికీ ఈ భాగాలు మరి పాతవే, జాగ్రత్తగా వినండి. అయినా ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క సందేశాన్ని ప్రభు మనకు అందిస్తూ ఉన్న సంగతి మీరు తెలుసుకుంటూ ఉన్నారు. గత భాగంలో అమ్మ యొక్క దర్శకత్వంలో మంచివాడైన యాకోబు మోసగాడిగా మారి అన్నను తండ్రిని మోసం చేసి మరి ఆశీర్వాదాలు కొట్టేశానని సంతృప్తి పడ్డాడు. కానీ అతడు అంత త్వరగానే మరి వ్యతిరేక్త భావాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అదేమిటండి అంటే, నిజముగా వేటాడి తెచ్చిన భోజ్యము తనకు దీవెనలిస్తుందని అనుకున్నటువంటి ఏశావు శాపాలు పొందుకున్నప్పుడు అతడు యాకోబు మీద పగబట్టినట్లు మనము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయంలోని నలభై ఒకటవ వచనంలో నేర్చుకున్నాం. ఇదేనండి తల్లి తండ్రుల యొక్క పక్షపాత వైఖరి, ఒకరిని ద్వేషిస్తూ మరొకరిని ప్రేమిస్తూ జీవించే విధానము, ఆస్తుల పంపకాలు, చూపించే ప్రేమలు, అలాగే బహూకరించే వస్తు వాహనాలు, ఇలాంటి విషయాల్లో మనం వచ్చినట్లయితే మరి అలాగే బిడ్డల బిడ్డలను కూడా ఒకరిని ఒక్కొక్క రకంగా చూచే తల్లిదండ్రులు ఉంటారు. దీన్ని బట్టి వారి కుటుంబాల్లో మిగిలిపోయేది ఏంటి అంటే పగ.
కనుక ఈ పగ ఏం చేస్తుంది అని అంటే మరి ఇక సమాధాన పడనివ్వదు. కాబట్టి ఈ పగను గూర్చినటువంటి మాట కక్ష సాధింపులోకి తీసుకెళ్ళింది. ఏశావు యాకోబును చంపుతానని ప్రతిజ్ఞ చేసినటువంటి విషయము రిబ్కా మళ్ళీ వింటూ వచ్చింది. అప్పుడు యాకోబును పిలిచి, నానా, మీ అన్నయ్య అయిన ఏశావు నిన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేయటం విన్నాను. నీవు అతని చేతిలో పడకుండా వెంటనే మీ మేనమామ గారైన లాబాన్ గారింటికి వెళ్ళిపో. అతని కోపం తగ్గాక నేనే నిన్ను పిలిపిస్తాను అని చెప్పింది. తర్వాత ఒక మాట కూడా అంది ఆవిడ, మీరిద్దరూ తార్శీల్తే ఒకరినొకరు చంపుకుంటే ఇద్దరు బిడ్డల్ని నేను ఎందుకు పోగొట్టుకోవాలి అనే మాట కూడా మనము నలభై ఐదో వచనంలో చూస్తాం. ఇరవై ఏడో అధ్యాయము చివరి వచనంలో చూస్తాం. ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను. మరి పెద్దాన్ని ద్వేషించి చిన్న కుమారుని ప్రేమించిన నాడు ఇది కలహ కారణమని, పగ పుడుతుందని, పగ ద్వేషము కక్ష కార్పణ్యాలతో ముందుకెళ్తుందని, ఇద్దరు ఒకే రోజు చస్తే నేను చాలా దారుణమైనటువంటి బాధను అనుభవించాల్సి వస్తుందని చిన్న కుమారుడికి మోసం నేర్పినప్పుడు నీకు తెలీదా? ఇది చాలా దారుణమైన పరిస్థితిగా కనబడుతుంది. సరే, ఇప్పుడు చేసేదేముంది, నన్ను ఏం చేయమంటావమ్మా అన్న. మీ మామయ్య గారింటికి వెళ్ళిపోరా అన్న. ఛీ, దౌర్భాగ్యురాల, ఆ రోజు చెప్పాను నేను శాపం తప్ప ఆశీర్వాదాన్ని తెచ్చుకోలేనని. అన్నయ్యని మోసం చేసినా, తండ్రిని మోసం చేసినా, స్నేహితుడిని మోసం చేసినా, ఎవరిని మోసం చేసినా వాళ్ళు మెత్తగా ఉన్నారని, వారి మధ్య సంఖ్య ఎక్కువ లేదని, వారిని దోచుకుని తినొచ్చని మనం సంకలు కొట్టుకున్నప్పటికీ దానికంటే మనం దోచుకున్న దానికంటే ఏడంతలు కోల్పోయి నెత్తిన చెంగు పెట్టుకుని ఏడ్చే రోజులు వస్తాయని నేను ఆ రోజు చెప్పాను కదవే నీకు. కానీ దాన్ని నేను అనుభవిస్తాను అన్నావు. ఇప్పుడేమంటున్నావు? కోపం తగ్గాక నిన్ను పిలిపిస్తాను వెళ్ళమంటున్నావు. వాడి కోపం ఎప్పుడు తగ్గుతుందో తెలీదు, నేను ఎప్పుడు తిరిగి వస్తానో నాకు తెలీదు, నేను తిరిగి వచ్చే నాటికి నువ్వు బతుకుంటావో చస్తావో కూడా తెలియదు కదమ్మా.
ఈ విషయంలో బాగా కోపగించుకున్నాడు, మనస్తాపం చెందాడు యాకోబు. బయలుదేరి ఆ పుట్టిన ప్రాంతాన్ని విడిచిపెట్టి అతడు మేనమామ గారి ఊరైనటువంటి పద్దనరాముకు బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు. అదే ఈ పూట మనం చదువుకున్న ఇరవై ఎనిమిదో అధ్యాయం పది పదకొండు వచనాల వివరణ. అతడు బెయేర్షెబా నుండి హారాను వైపుగా వెళ్ళాడు. హారాను వైపుగా వెళితే బెయేర్షెబా టు పద్దనరాము సుమారు ఐదు వందల మైళ్ళ దూరములో ఉంది. ఇతడు ఎన్నాళ్ళు ప్రయాణం చేయాలి? వాళ్ళ మేనమామను ఎప్పుడు కలుసుకుంటాడు ఇతడు? ఇతనికి గురి గమ్యం ఎక్కడుంది? వీరి జీవన శైలి ఎలా ఉంటుంది? జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. అతడు వెళ్ళిపోయాడండి, వెళ్ళిపోయాడండి. అతడు చాలా దూరం ప్రయాణించి వెళ్ళిపోయాడు. నేను ఈ భాగం అంతటిని పూర్తిగా వివరించి చెప్పడం సాధ్యపడదు. మరి ప్రతి పదార్థానికి టైం చాలదు కదా. జాగ్రత్తగా గ్రహించండి. ఇందున్న ప్రాముఖ్యమైన కథావస్తువును మీ ముందుంచటానికి ప్రభు సహాయంతో ప్రయత్నం చేస్తాను. అతడు వెళ్ళాడు. వెళుతూ ఉండగా కలకన్నాడు. అతడు బెయేర్షెబా నుంచి పద్దనరాం వెళ్తున్నాడు. బెయేర్షెబా టు పద్దనరాం మధ్యలో అతడు ఎక్కడ ఆగలేదు, వయా లేవు. ఈ వయా అనే పదము గమనార్హం, అండర్లైన్ చేసుకోండి. సరే, ఒక రాయి తలగడగా పెట్టుకుని బెయేర్షెబా ప్రాంతంలో నిద్రపోతున్నాడు, కలత నిద్ర. బెయేర్షెబా అంటే భయం, అలజడి, వణకు, లేకపోతే మరణం అనేటటువంటి ఆ భీతిలో నుంచి కనబడతా ఉన్నది. ఇతడు ఆదరణ కొరకు మరియు ఆశీర్వాదం కొరకు అతడు పద్దనరాముకు వెళ్తూ ఉన్నాడు. హారాను వైపుగా సాగి నిద్రలో కలగన్నాడు. ఆకాశం నుంచి నిచ్చెన దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండడం చూచాడు. దేవుని స్వరం విన్నాడు అక్కడ. అది చాలా దీవెనకరమైన స్వరం. పట్టుమని పట్టెడి మెతుకులు పొట్టకు లేని కాలంలో నీకు నేను సర్వసమృద్ధినిస్తానని చెప్పడం మీరు జ్ఞాపకం చేసుకోవాలి.
పదిహేనవ వచనం చదువుతున్నాను. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆదికాండం పదిహేనవ వచనం చదువుతున్నాను. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. స్తోత్రం చెప్పండి. దేవుడు ప్రస్తుతపు యాకోబు ఉన్న దుస్థితిలో, భయంకరమైన స్థితిలో, ఆందోళనలో, అలజడిలో, మరణభీతిలో ఇట్లాంటి మాటలు చెప్పేవాడు మానవ మాత్రుడెవడు భూలోకంలో లేడు. కానీ సాక్షాత్తు దేవుడే దిగి వచ్చి ఈ మోసగాడితో నిన్ను నేను దీవిస్తాను అని చెప్తున్నాడు. నా దీవెనలు నీకు ఇవ్వడమే కాదు, ఇదే స్థలానికి మళ్ళీ మళ్ళీ తీసుకొస్తాను నిన్ను అంటున్నాడు. నేను చెప్పిన ప్రతి మాట నీ పట్ల నెరవేర్చబడి వరకు నీ చెయ్యి విడిచిపెట్టను అంటున్నాడు. ఎవరు చేస్తాడని ఇంత వాగ్దానం? అన్ని విషయాల నష్టపోయి ఆందోళనలో మునిగిపోయి అలజడి మధ్య మధ్యలో అటు ఇటు కొట్టుకుని కొట్టుమిట్టాడుతూ పట్టపగలే చిమ్మ చీకట్లాగా ఉన్న జీవితాలలో ఇలాంటి వెలుగు సంబంధమైన మాటలు చెప్పేవారు సాక్షాత్తు జీవము గల దేవుడుగాక మరెవరు చెప్తారు? ఎవరు చెప్పగలరు? జ్ఞాపకం చేసుకోండి. దేవుడు అతన్ని సందర్శించిన కాలం లేచాడు. ఇది పరలోకపు గవిని అన్నాడు. దేవుడు నాతో మాట్లాడాడు, నేను దాన్ని గ్రహించలేకపోయాను అన్నాడు. ఏంటో ఒక విచిత్రమైనటువంటి మేల్కొల్పు కలుగుతోంది యాకోబులో. యాకోబు అమ్మ డైరెక్షన్లో మోసం చేసిన మాట నిజం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇతడు బయలుదేరి వెళ్లే ముందు నాన్నగారి దగ్గరికి వెళ్ళాడు. ఇరవై ఎనిమిది మొదటి వచనం నుంచి నాలుగు వచనాలు చదివితే ఇరవై ఎనిమిదో అధ్యాయము వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న అమ్మ చేసిన విషయాలన్నీ విన్నాడు. చెప్పాను కదా, అతనికి దృష్టి మాంద్యమే కానీ వినికిడి లోపమేమీ లేదు. అమ్మ చెప్పేటటువంటి మాటలు, అమ్మ సంభాషణ అంతా నాన్నకు తెలుసు. నాన్నలందరికీ అమ్మల్లో ఉన్న అవలక్షణాలు నాన్నలందరికీ తెలుసు. ఈ భూలోకంలో ఏ కులము, ఏ ఏ జాతి, ఏ పార్టీ, ఏ ఉద్యమంలో తిరిగే స్త్రీ పురుషులైనా ఎంత ఉన్నతోన్నతమైన స్థితిలో ఉన్నా అమ్మల యొక్క అవలక్షణాలు, అగ్లి పదజాలం, దౌర్భాగ్యపు దారిద్ర్యపు యొక్క గుణలక్షణాలన్నీ నాన్నలందరికీ తెలుసు. కానీ నాన్నలు అమ్మల్ని అంత బాగా ఎదిరించలేరు.
అమ్మ లోపాలను ఎత్తి చూపించి అందరి ముందు వాళ్ళని అవమానపరచలేరు. అందుకని కొన్నిసార్లు నాన్నలు ఏం చేశారంటే అమ్మల లోపాలను పక్కన పెట్టి అమ్మే పతివ్రతా శిరోమణి అని చెప్పి మంచి వాళ్ళను కూడా చెడ్డవాళ్ళగా చిత్రీకరించి చెరసాల పాలు చేసిన నాన్నలు చాలామంది ఉన్నారు. తర్వాత కాలంలో దేవుడు వారి పట్ల చూపిన కృపలను చూచి సహించలేక చచ్చారనుకోండి, అది వేరే విషయం. నేను మీకు మనవి చేస్తా ఉన్నాను, ఇదిగో ఎప్పుడైతే తనను దర్శించాడు అని తెలుసుకున్నాడో, దేవుడు నన్ను దర్శించాడని అతను తెలుసుకున్నాడో, దేవుడితో దేవుడిచ్చిన వాగ్దానానికి ప్రతి వాగ్దానం చేస్తూ ఉన్నాడు యాకోబు. ఇక్కడ ఇరవై నుంచి చూడండి, ఇరవై ఎనిమిది ఇరవై. యాకోబు తిరిగి, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడయ్యుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదియవ వంతు నిశ్చయముగా నీకు చెల్లింతునని మ్రొక్కుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, పట్టుమని పట్టెడు మెతుకులు పొట్టకు లేని కాలంలో, సద్దన్నం కూడా ముద్ద కూడా లేని కాలంలో దిక్కుమాల అక్కుపక్షిగా జీవిస్తున్నటువంటి యాకోబును దేవుడు సర్వసమృద్ధితో నింపుతాడని ఎప్పుడైతే చెప్పాడో, అందరూ వదిలేసిన నన్ను దర్శించిన ఈ దేవుడు గొప్పవాడని ఎప్పుడు గ్రహించాడో, అతన్ని దర్శించిన ఆ స్థలము పరలోకపు గవిని అని ఎప్పుడు గ్రహించాడో, దేవుడిచ్చిన వాగ్దానానికి ప్రతి వాగ్దానం చేస్తున్నాడు. నా తల కింద ఒకే రాయి ఉంది, కొన్ని లక్షల రాళ్లతో ఒక మందిరం కడతాను నీ నామములో. ఈరోజు పది రూపాయలు పట్టుమని జేబులో లేవు, కానీ నీవిచ్చిన ఆస్తిలో ప్రతిదీ లెక్క చూసి దశమ భాగముని ఎదుట చెల్లిస్తాను అని వాగ్దానం చేశాడు. క్రైస్తవుని నిజ జీవితంలో మొదటిది సమర్పణ, రెండవది అతడిచ్చిన ఆస్తిని లెక్క చూచి దశమ భాగం ఇవ్వడం అతని ఆశీర్వాదానికి, అతని ఆస్తి బిడ్డ బిడ్డ తరాన తరగకుండా ఉండడానికి ఒక గొప్ప సూత్రం దశమ భాగము సమర్పించుట. దశమ భాగం ఇస్తే ఆస్తి తరిగిపోతుందని, సొమ్మంతా అయిపోతుందని, దశమ భాగం ఇచ్చిన వాళ్ళు బీదవాళ్ళు అయిపోతారని కొందరు పిచ్చి పొరపాట్లు పడతారు. తప్పు. ప్రపంచంలో శాసించే ఎన్ని వందల రకాల టూత్పేస్టులు వచ్చినా కోల్గేట్ అనేటటువంటి యొక్క టూత్పేస్ట్ అధినేత ఆరంభంలో పావలాకి పొట్లం అమ్ముకున్నవాడు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎప్పటికీ తరగని సంపదగా ఉండడానికి గల కారణం అతడు దశమ భాగమును దేవునికి ఇచ్చుటయే.
ఎన్నో రకాల కంపెనీలు వచ్చినాయి, మాదే గొప్ప మాదే గొప్ప అంటున్నారు. కానీ కాల్గేట్ కంపెనీని ఎక్కడా పడద్రోయటానికి అవకాశం లేకుండా నిలబెట్టాడు దేవుడు. దానికి కారణం దాని అధినేత, దాని మ్యానుఫ్యాక్చరర్స్ అందరూ కూడా తప్పక నమ్మకస్తులై వారి రాబడిలో దశమ భాగమును దేవునికి చెల్లించుట. దశమ భాగమును చెల్లించి బలీయమైనటువంటి ఆశీర్వాదాలతో నింపబడిన కంపెనీ కాల్గేట్ కంపెనీ. అతడు ప్రమాణం చేశాడు దేవుడితో. ఏమని ప్రమాణం చేశాడంటే, నువ్విచ్చిన దానిలో నీకు దశమ భాగం ఇస్తాను, ఒకే రాయిని గొప్ప మందిరంగా చేస్తాను అన్నాడు. అద్భుతం. ఎప్పుడైతే అలా అనుకున్నాడో అతని తీర్మానాన్ని దేవుడు నమ్మాడు. అతన్ని ఎన్నంతలుగా దీవించాడో నేను మీకు చెప్పలేను. మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై తొమ్మిదవ అధ్యాయం నుంచి అతడు ప్రయాణమై పద్దనరాము ప్రాంతానికి వెళ్ళి అక్కడ తన మేనమామ కుమార్తెలను, మరి లేయా రాహేలు అనే ఇద్దరు కుమార్తెలను దర్శించి తన్ను తాను పరిచయం చేసుకుని, తదుపరి మేనమామ లాబానుకు పరిచయమై అతని చేత ప్రేమింపబడి అతడు చాలా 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 గొప్పగా బలముగా అతడు దీవించబడ్డాడు. ఒక మాటలో నేను మీకు చెప్పాలి అంటే, మరి పద్నాలుగు సంవత్సరాలు ఆ దేశ ఆచార ప్రకారం పాలేరుతనం చేసి ఇద్దరు కుమార్తెలను తన భార్యలుగా చేసుకోవటం, వాళ్ళిద్దరి యొక్క దాసీలను సొంతం చేసుకోవటం, తద్వారా పన్నెండు మంది కుమారులను, ఒక అందమైన దీనా అనే కుమార్తెను, మొత్తం పదమూడు మంది సంతతిని అతడు పొందుకోవటం మాత్రమే కాక దేవుని వాగ్దత్త ప్రకారం కోట్లాది రూపాయల ప్రాపర్టీని అతడు సంపాదించుకున్నాడు. గొర్రెలు, మేకలు, మందలు, ఆబోతులు, ఎడ్లు ఎన్నో సంపాదించుకున్నాడు. ఓ సందర్భంలో ఆయన అంటాడు, మరి ఆది కాండము ముప్పైవ అధ్యాయంలోని మరి ముప్పై మూడో వచనంలో తన మామగారితో మాట్లాడినప్పుడు, ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును. అతని యథార్థత జీవితాన్ని వాళ్ళ మామ ముందు పణంగా పెడుతున్నాడు. మీరు చెప్తారు పద్దాక అతడు మోసగాడు మోసగాడు అని. మోసగాడు, వ్యభిచారి, దొంగ, నరహంతకుడు అట్లాగే ఉండనక్కర్లేదు. మనుషులు వేసిన స్టాంపునే పెట్టుకుని కూర్చోడెవడు. దేవుడి చేత దేవుడు అతన్ని దర్శిస్తే అతను పశ్చాత్తాపడతాడు. నిన్ను నువ్వు ద్వేషించి వాడు చస్తే బాగుంటుంది అనుకునేవాడిని ప్రజలందరూ వీడు జీవించాలి, వీడు మనకు కావాలనిపించేటట్లు చేయగల సమర్థుడు దేవుడు.
నీకు ఒక మనిషి మీద పట్టినటువంటి యొక్క ఆ పిచ్చి, అతడు దుర్మార్గుడు అనే మచ్చ, ఆ ముడత, లేకపోతే ఆ స్టాంపును వేసి కూర్చుంటావు. కానీ నీలో విషయం అలా ఉండగానే దేవుడు అతన్ని క్షమిస్తాడు. అతను క్షమించమని అడుగుతాడు. అతను క్షమించబడిన వాడై ఉంటాడు. నీ దృష్టిలో వాడు పాపి, కానీ దేవుడు అతన్ని క్షమించాడు. యాకోబు ప్రస్తుతం ఆ స్థాయిలోనికి జరపబడ్డాడు, మార్పు చేయబడ్డాడు. దేవుని చేత ఆశీర్వాదం పొందినవాడుగా కనబడుతున్నాడు. మీకు గుర్తు చేస్తాను, ఇరవై ఎనిమిది నాలుగులో ఇస్సాకు పంపించేటప్పుడు యాకోబుని ఇదే మాట చెప్పాడు, సర్వశక్తి గల దేవుడు నిన్ను దీవిస్తాడు. సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ సంతతిని హెచ్చించువాడు, సర్వ సమృద్ధితో నింపుతాడు, నిన్ను విస్తారింప చేయువాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాడు. సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ మాటలతో చెప్పి పంపించాడు. మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, కక్కుర్తిపడి ఇస్సాకు తిని అడ్డగోలు భోజనం దీవించినట్లు తిని దీవించినట్లు కాదు. అసలు స అసలు దీవెన సర్వశక్తి గల దేవునిలో ఉంది నాన్న అని ఆనాడే ఇరవై ఎనిమిది నాలుగులో ఇస్సాకు దీవించి పంపించాడు. అది ఇప్పుడు నెరవేరుతుంది. మీరు నమ్ముతారా? మనుషుల దీవెనల కంటే, అత్తమామల దీవెనల కంటే, అన్నదమ్ముల దీవెనల కంటే, బంధుమిత్రుల స్నేహితుల శ్రేయోభిలాషుల దీవెనల కంటే సృష్టికర్త అయినటువంటి జీవము గల దేవుని దీవెన శాశ్వతమని మీరు నమ్మండి. యాకోబును దీవించింది సాక్షాత్తు జీవము గల దేవుడి. కానీ ఆ ఇంటి వాళ్ళు అతన్ని ఆ విషయంలో సంతోషించలేదు. దేవుడే దీవించాడన్న మాటను వాళ్ళు ఒప్పుకోలేదు. దాన్ని కూడా దేవుడు తిప్పికొట్టాడు. తర్వాత భాగంలో మనం నేర్చుకోబోతున్నాం. బహు జాగరూకులై వినండి దేవుని బిడ్డలారా, ఇది చాలా శ్రేష్టమైనటువంటి సందేశం. ఈనాడు సామాజిక వ్యవస్థలో జరుగుతున్న విషయం అదే. సరే, అక్కడేవో చీనారు మరి ఆ నల్లటి ఆ చీనారు గింజ చాలు పొడలు పొడలు పొడలుగా ఉండేటటువంటి యొక్క మరి వాటిని గూర్చి ప్రభు చెప్పాడు. అవి నిజంగా సైంటిఫిక్గా ఈరోజు మనం చూసినట్లయితే పడక గదుల్లో అందమైనటువంటి చక్కని పిల్లల బొమ్మలను పెట్టుకున్నప్పుడు వారి సాంసారిక జీవన విధానంలో అట్లాంటి చక్కటి బిడ్డలు పుడతారనే ఒక ఆలోచన చెప్తోంది ఈ సైన్స్ టెక్నాలజీ. అలాగే ఆనాడే అతడు ఈ చీనారు మరి గింజసాలు అనేటటువంటి ఈ పొడలు పొడలుగా ఉన్నటువంటి యొక్క ఆ మొక్కలను అక్కడ నాటి మరి ఆ మందలు చూలు కట్టునప్పుడు చేసినటువంటి ఆ పనిని బట్టి అవన్నీ కూడా పొడలు మచ్చలు కలిగినటువంటి వాటిని మరి దేవుడు యాకోబుకు అనుగ్రహించి తన ఆస్తిని పెంచాడు. ఎంత పెంచాడు అంటే తన మామగారి ఆస్తి కంటే తన ఆస్తిని బాగా పెంచినట్లు మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. మనం ముప్పై ఐదో వచనంలో చూస్తాం, నల్ల వాటి నన్నిటినీ వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించి. చాలా బలమైనటువంటి విషయం ఇక్కడ కనబడుతూ ఉన్నది. దయచేసి చూడండి, ముప్పై తొమ్మిదో వచనంలో ఆ మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను. యాకోబు పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును లాబాను మందల్లో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాబాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను. అవి బలమైన మందగా తయారయ్యను. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఒక మనిషిని ఎట్లా దీవిస్తాడు? ఎవరి సొమ్మో దోచుకుంటే కానీ వీడు దీవించబడడు అనేది లోకంలో ఇప్పటికీ నడుస్తుంది. కొందరు అంటున్నారు, ఏమండి అక్రమకారులు వర్ధిల్లరు అంటున్నారు, కానీ ప్రస్తుతం వాళ్లే వర్ధిల్లారు అంటున్నారు. వారి నాశనం వాళ్ళకి తెలీదు. ఓ పక్క నాశనం అవుతున్న సంగతి వాళ్ళకు గుర్తులేదు. దేవుడు పక్షపాతి కాడు, అబద్ధం ఆడుటకు దేవుడు నరుడు కాడండోయ్. జ్ఞాపకం చేసుకోండి. మందలు బాగా పెరిగిపోయి, చాలా గొప్ప మందలుగా పెరిగిపోయి. నలభై మూడు చదువుతాను. ఆ ప్రకారం ఆ మనుషుడు సర్వ అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు గల గాడిదలు కలవాడాయను. యాకోబును దేవుడు దీవించిన సంగతి మీరు ఇప్పుడైనా మరి వింటారా? పర్వాలేదా? వింటారా? వినకపోతే నేనేం చేస్తానండి? పద్దనరాములో యాకోబు, దేవుని దర్శనం పొందిన యాకోబు, భయము ఆందోళన మరణంలోంచి బయలుదేరి వెళ్ళినటువంటి బెయేర్షెబా నుండి వెళ్ళిన యాకోబు పద్దనరాములో ఆదరణ ఓదార్పుతో పాటు సమృద్ధి ఆశీర్వాదాలు పొందాడండి.
నువ్వు బెయేర్షెబాని విడిచిపెడితే, భయాందోళనలు కలిగిన స్థలాన్ని విడిచిపెడితే ఆశీర్వాదము, అభివృద్ధి కలిగేటటువంటి పద్దనరాముకు నువ్వు రాగలిగితే, దేవుని మాటకు నువ్వు లోబడితే నిన్ను నువ్వే నమ్మలేనంత ఆశీర్వాదాలతో నింపబడతావు. ఇప్పుడు యాకోబు భార్య బిడ్డలు సర్వ సమృద్ధి కలిగినటువంటి ఒక మరి ధనవంతుడు, గొప్ప ధనవంతుడు. అలాంటి ఆశీర్వాదాల చేత నింపబడినటువంటి ఆ యాకోబు పద్దనరాములో బహుగా దీవించబడ్డాడు. అందుకే నేను మీ మీతో చెప్తున్నాను, ఇదిగో ఈ ఎపిసోడ్లో దీనికి ఒక మాట నేను మీకు హెడ్డింగ్గా చెప్తూ ఉన్నాను. పద్దనరాములో యాకోబు దీవించబడ్డాడు. దేవుని దర్శనానంతరము దీవించబడిన వాడు ఎవడు ఉండడు. ఇల్లు గడవని వాడు, కడుపు కోసం ఏదేదో చేసుకుంటూ బ్రతికిన ప్రతివాడు ఈరోజు సర్వ సమృద్ధితో నింపబడటానికి గల కారణం దేవుని దర్శనం. దేవుని దర్శనం లేనివాడు దర్శనం పొందిన వాడిని చూసి బాధపడతాడు, ఏడుస్తాడు, కానీ వాడు దీవించబడటం కనపడ్డు. దేవుడు దర్శించినటువంటి యాకోబు, దైవ దర్శనాన్ని పొందిన యాకోబు బహు దీవించబడిన వారి సంఖ్యలో లెక్కించబడ్డాడు. ఆయన పక్షంగా దేవుడు చూపిన కృపలను కళ్ళారా చూచాడు. అలా దీవించబడిన తరువాత అతడు అనేకుల చేత ద్వేషింపబడ్డాడు. గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏమీ ఉండదు, కానీ దేవుని ఆశీర్వాదాలు నీ మీదకి వచ్చిన తర్వాత నిన్ను నీ బిడ్డల్ని దేవుడు దీవిస్తూ ఉన్నప్పుడు నిన్ను ద్వేషించేవారు నీ ఇంట్లో నుంచే పుడతారు. శత్రువులు నీకు ఇంట్లో నుంచే వస్తారు, బయట అసలు లేరు. కాబట్టి నిన్ను దేవుడు దీవించిన తర్వాతే నీ సంపద విషయంలో, నీ భక్తి విషయంలో, నీ యథార్థత విషయంలో, నీ నమ్మకత్వం విషయంలో, ముందుగా చెప్పిన దశమ భాగము విషయంలో, దేవుని మందిరములో నువ్వు తీసుకోవాల్సిన శ్రద్ధ విషయంలో, నీ సహకార విషయంలో బహు జాగ్రత్తగా బ్రతుకు. దేవుడు దీవించబడిన దేవుడు దీవించిన తర్వాతే నీకు శత్రువులు ఎక్కువ అవుతారని మళ్ళీ చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండు. దేవుని దీవెనలను దేవుడు నీకు ఇవ్వటం చాలా సులువు, వాటిని కాపాడుకోవటం కష్టం గనక బహు జాగరూకుడు అయి ప్రార్థనాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా నిలిచి ఉండు. దేవుడు నిన్ను నీ బిడ్డలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, సర్వశక్తివంతుడా, నిన్ను ఘనపరచుటకు శక్తినిచ్చావు. నిజము నాయన ప్రభువా, పద్దనరాములు యాకోబును నువ్వు దీవించిన విధం అత్యద్భుతం. ఎవరు చేయలేని పని చేశావు. అమ్మ డైరెక్షన్లో మోసం చేశాడు నాన్నను అన్నను కూడా. కానీ నువ్వు దర్శించి ఆ మోసగాన్ని నమ్మకస్తుడిగా చేశావు. నమ్మకస్తుని నేను, నా నిజాయితీయే నాకు ఆధారమని కూడా మామ ముందు సవాలు చేశాడు. నువ్వు దీవించావు, భార్య బిడ్డల్నిచ్చావు, సమృద్ధి ఆస్తినిచ్చావు ప్రభువా, మందలనిచ్చావు నాయన, పనివాళ్ళనిచ్చావు నాయన. నీవు ఏదైనా చేయగలవు నాయన. నీవు చేసిన ఈ అత్యద్భుతమైన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా నమ్మకస్తులమై ముందుకు సాగుటకు శక్తి మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.